వ్యవసాయ విశ్వవిద్యాలయం.
98, బిందు సేద్యం యూనిట్స్ 19, mini Kisan Mela 1, soil testing cards, soil health cards 270, crop demonstrations 447 ఎకరాలు, తర్వాత POP kits 495, field days 10, farmer. Okay, ఒకసారి గట్టిగా చప్పట్లు మహేందర్ కుమార్ సార్కి. He is the brain behind direct seeded rice. మనకి ఒక నాలెడ్జ్ పార్ట్నర్ గా ఆయన ఎంతో నిధులను సమకూర్చడంతో మనం ఒక సంవత్సరం పాటు వ్యవసాయ రంగంలో మన మహిళా రైతుల సాధికారతకై మెరుగైన యాజమాన్య పద్ధతులపై ఎన్నో డిమాన్స్ట్రేషన్. గట్టిగా చప్పట్లు, అరే గట్టి కట్టండి, వినబట్టలేవు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మన కోసం ఎంతో వ్యయ ప్రయాసలతో ఇంత దూరం సమయభావం ఉన్నా కూడా మనకి ఇంత మంచి సమయాన్ని కేటాయించి సెహగల్ ఫౌండేషన్ నుంచి రాఘవేంద్ర గారు, భాషా గారు, బిందు మేడంని. యాక్చువల్ గా మేము ఇక్కడ డయస్ మీద కూర్చున్న అతిథులే కాకుండా మేము హైటెక్ ప్రాజెక్ట్ లో ఎంతమంది ఉన్నారని నేను.